భారతదేశంలో క్రైస్తవ హింస ఎలా ఉంటుంది? ప్రతిరోజు చర్చిలు మరియు పాస్టర్లపై నాలుగు లేదా ఐదు దాడులు జరుగుతున్నాయి మరియు ప్రతి ఆదివారం అది దాదాపు పదికి రెట్టింపు అవుతుంది. ఇది మనం ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు అని భారతదేశంలో ఒక ప్రధాన వర్గానికి చెందిన హింసించబడిన క్రైస్తవ నాయకుడు అన్నారు. భారతదేశంలో క్రైస్తవ హింసకు ప్రధాన వనరులు సంఘ పరివార్. ఇది హిందూ తీవ్రవాద సంస్థల సమాఖ్య. ఇందులో ఆర్ఎస్ఎస్, నేషనల్ వాలంటీర్ అసోసియేషన్ అని పిలువబడే ప్రభావవంతమైన పారామిలిటరీ మరియు వ్యూహాత్మక సమూహం, ప్రధాన రాజకీయ పార్టీ అయిన బీజేపీ మరియు హింసాత్మక యువజన బజరంగ్ దళ్ ఉన్నాయి. క్రైస్తవులపై వందలాది హింసాత్మక సంఘటనలు వివిధ సంస్థలు ప్రతి సంవత్సరం నివేదిస్తున్నాయి. భారతదేశ అంతర్గత భద్రతా మంత్రిత్వ శాఖ మరియు దాని జాతీయ మైనారిటీల కమిషన్ అధికారికంగా కనల సంవత్సరం క్రైస్తవులపై వందకు పైగా మతపరంగా ప్రేరేపించబడిన దాడులను జాబితా చేస్తున్నాయి. మూడు రెండు వేల ఇరవై నాటికి United States Commission on International Religious Freedom మైనారిటీల హింసలో చైనా, ఉత్తర కొరియా, పాకిస్తాన్ మరియు సౌదీ అరేబియా వంటి దేశాలతో పాటు భారతదేశాన్ని టైర్ వన్ స్థానంలో ఉంచింది. నాలుగు. భారతదేశంలో క్రైస్తవులపై హింస అనేది భారతదేశంలో క్రైస్తవులపై మతపరంగా ప్రేరేపించబడిన హింసను సూచిస్తుంది. హ్యూమన్ రైట్స్ వాచ్ భారతదేశంలో క్రైస్తవులపై హింసను సంఘ పరివార్ మరియు తీవ్రమైన సంస్థలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం మత హింసను ప్రోత్సహించడానికి మరియు దోపిడీ చేయడానికి ఉపయోగించే వ్యూహంగా వర్గీకరించింది. ఈ హింసాత్మక చర్యలలో చర్చిలను తగలబెట్టడం, బలవంతంగా క్రైస్తవులను మతమార్పిడి చేయడం, శారీరక హింస, హత్యలు, లైంగిక దాడులు, అత్యాచారాలు, సామూహిక అత్యాచారాలు మరియు క్రైస్తవ పాఠశాలలు, కళాశాలలు, విద్యాసంస్థలు మరియు శ్మశాన వాటికల ధ్వంసమున్నాయి. దువే భారతీయ జనతా పార్టీ బీజేపీ తన పాలనను ప్రారంభించినప్పటి నుండి క్రైస్తవ వ్యతిరేక హింస నాటకీయంగా పెరిగింది. మొదట మార్చి పంతొమ్మిది వైపై నున్నవే ఇటీవల రెండు వేల పద్నాలుగులో విశ్వ హిందూ పరిషత్తు, బజరంగదళు మరియు రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ ఆర్ఎస్ఎస్ హింసను ప్రేరేపించాయని తరచుగా ఆరోపణ ఎదుర్కొంటున్న సంస్థలు.